హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో 4 టేస్టీ అండ్ క్విక్గా అయిపోయే 4 స్నాక్స్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదంటే పిల్లల స్నాక్ బాక్స్లోకైనా మీరు ఇవన్నీ కూడా చేసి పెట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే పిల్లలకి చాలా నచ్చుతుంది. మరి ఈ 4 స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? పిల్లలు కుర్కురే తినడానికి చాలా ఇష్టపడతారు. మరి అదే కుర్కురే పాస్తాతో చేస్తే ఎంత బాగుంటుందో కదా. మరి పదండి చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ ఆఫ్ మ్యాక్రోనీ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 2 కప్స్ ఆఫ్ మ్యాక్రోనీకి 4 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని వాటర్ కాస్త మరుగుతున్నప్పుడు ఇందులో ముందుగా మనం తీసి పెట్టుకున్న 2 కప్స్ ఆఫ్ మ్యాక్రోనీని యాడ్ చేసుకోవాలి. మ్యాక్రోనీని యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. వీటిని 90% కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకుంటూ ఉండాలి. పాస్తా 90% కుక్ అయిన తర్వాత వాటర్ని తీసేసి చల్ల వాటర్ని యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మ్యాక్రోనీని యాడ్ చేసుకొని పావు కప్పు మైదా, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కోట్ చేసి పెట్టుకున్న పాస్తాని ఇందులో యాడ్ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. దీనంతా కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మ్యాక్రోనీ అనేది బాగా క్రిస్పీగా కుక్ అయిపోవాలి. ఫ్రై అయిన ఈ మ్యాక్రోనీని ఒక బౌల్లోకి తీసుకొని సరిపోయేంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ తందూరి మసాలా, 1 టేబుల్ స్పూన్ మ్యాగీ మసాలా. తందూరి మసాలా లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, కానీ తందూరి మసాలా వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా మ్యాక్రోనీకి పట్టేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా 2 మినిట్స్లో పాస్తా కుర్కురే రెడీ అయిపోయింది. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇది పెట్టేయండి, ఈవినింగ్ స్నాక్లా సూపర్గా ఉంటుంది. మరి పాస్తాతో కుర్కురే చూసారు కదా.
ఈరోజు వీడియో వచ్చేసి పూల్ మక్నీతో
టేస్టీగా స్నాక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పూల్ మక్ని పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మిడిల్ ఏజ్ వాళ్ళైనా బీపీ, షుగర్, థైరాయిడ్ ఇంకా వెయిట్ లాస్
అవ్వడానికి కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
మొక్కజొన్నలని పాపింగ్ చేస్తే పాప్కార్న్ ఎలా వస్తుందో అలాగే తామర గింజల్ని కూడా పాపింగ్ చేస్తే పూల్ మక్ని అనేది వస్తుంది. సో ఈ పూల్ మక్నీని ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో 2 to 3 tablespoons వరకు నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకొని దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పూల్ మక్నీని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా పూల్ మక్నీకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా. దీన్ని నూనెతో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేస్తే ఇంకా హెల్తీగా ఇంకా బాగుంటుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది బీపీ, షుగర్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. చిన్న పిల్లల నుంచే పెద్దవాళ్ళ వరకు కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మన డైలీ లైఫ్లో తినేలాగా అలవాటు చేసుకోవాలి. సో చూసారు కదండి, పూల్ మక్నీతో ఇలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈజీగా బ్రెడ్తో పిజ్జా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలు అప్పుడప్పుడు జంక్ని ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు మనం పెట్టలేం కదా, అప్పుడప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా కూడా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. మరి బ్రెడ్ పిజ్జాని చాలా తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పిజ్జాకి సాస్ని ప్రిపేర్ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో half tablespoon tomato sauce, 1 tablespoon red chilli సాస్ని add చేసుకొని రెండింటిని కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. మనం మామూలుగా ఒట్టిమిర్చిని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి చిల్లీ ఫ్లేక్స్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు మిల్క్ బ్రెడ్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను, మీరు కావాలంటే వీట్ బ్రెడ్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్ పైన ఇలా సాస్ని అంతా స్ప్రెడ్ చేసేసేయాలి. సాస్ అంతా బ్రెడ్కి అప్లై చేసిన తర్వాత కొద్దిగా చీజ్ని దీనిపైన యాడ్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేసిన క్యారెట్, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు. నేను ఈ వెజెస్ అన్నిటిని కూడా యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఇంకా స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నిటినీ యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా దీనిపైనుంచి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకొని లాస్ట్లో ఒక చీజ్ స్లైస్ని పెట్టేసుకొని కడాయిలో కానీ లేదా తవా మీద కానీ దీన్ని బేక్ చేసుకోవాలి. దీనంతా కూడా చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు లో మీడియం ఫ్లేమ్లో మాత్రమే బేక్ చేసుకోవాలి. దీనికి నాకు 2 మినిట్స్ పట్టింది అంతే. చూడండి, చీజ్ బాగా మెల్ట్ అయిపోయింది. అంతేనండి, స్కూల్ నుంచి ఇంటికి రాగానే పిల్లలకు వేడి వేడిగా ఇవి సర్వ్ చేసేదండి, ఎంజాయ్ చేస్తారు. ఈ బ్రెడ్ పిజ్జా చూసారు కదా, అంతే టేస్టీగా ఇంకా సూపర్గా ఉండే ఎగ్తో పానీహారం చూస్తారా? అదేనండి ఎగ్ బైట్స్. చాలా ఈజీగా కూడా ఉంటుంది, అలాగే చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అస్సలు మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 4 గుడ్లని పగలగొట్టుకొని యాడ్ చేసుకోవాలి.
ఎగ్ మిశ్రమం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇందులో 5 నుంచి 6 సన్నగా తరిపెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిపెట్టుకున్న టమాటో ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ ఒక కప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సరిపడినంత salt, half tablespoon pepper powder అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మనం గుంత పొంగడాలు వేసుకునే ప్యాన్లో కొద్ది కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి అంతా కూడా గ్రీస్ చేసుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక్కొక్క స్పూన్ లాగా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము లో మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 మినిట్స్ వరకు కుక్ చేసుకొని వీటిని మెల్లిగా స్పూన్తో ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని వీటిని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని టమాటో సాస్తో సర్వ్ చేసి తింటే అంతేనండి, టేస్టీ టేస్టీగా ఎగ్ బైట్స్ రెడీ. చూసేసారు కదండి 4 ఈజీ టేస్టీ ఈవినింగ్ స్నాక్స్ని. అన్నిటిని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీస్తో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thanks you for watching.